Hi hello welcome back to our channel. నేను ఈ కార్తీక పౌర్ణమి పూజ డెకరేషన్ పూజకంతా ఎలా సిద్ధం చేసుకున్నానో అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. మాసంలో పరమ పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ఏ పూజ చేసినా ఏ దానం చేసినా రెట్టింపు ఫలితాలు వస్తాయి. మనం కార్తీక మాసంలో ఆ కార్తీక దామోదరుని అనుగ్రహం కోసం తెల్లవారుజామున బావి దగ్గర దీపారాధన చేస్తే చాలా మంచిది. కార్తీక మాసంలో ముఖ్యంగా నదీ స్నానం ఆచరించడం, ఉపవాసం, ధ్యానం చేస్తే మోక్షం కలుగుతుంది. కార్తీక మాసంలో దీపదానం చేస్తే చాలా మంచిదండి. దీపదానం చేయలేకపోతే ఎవరన్నా ఆ పరమశివుని ముందర దీపం వెలిగించింటే ఆ దీపం కొండెక్కుతుంటే కొండెక్కనివ్వకుండా చూసుకున్న మళ్ళీ ఆ దీపాన్ని వెలిగించిన దీపదానం చేసినంత ఫలితం కలుగుతుంది. కార్తీక మాసంలో బావి దగ్గర పూజ చేసుకోలేని వారు తులసికోట దగ్గర పూజ చేసుకున్న అంతే ఫలితం లభిస్తుందండి. తులసికోట దగ్గర పూజ ముందుగా మన పూజా మందిరంలో దీపారాధన చేసిన తర్వాతనే తులసికోట దగ్గర పూజ చేసుకోవాలి. అంతేకాకుండా ఈ కార్తీక మాసం శివకేశవులకు ఎంతో ప్రీతికరమైన మాసం అండి. కార్తీక పౌర్ణమి నాడు భక్తితో లక్ష్మీనారాయణులను తులసి ఉసిరికాయలతో పూజించి పగటిపూట ఉపవాసం ఉండి రాత్రి ఇంట్లో కానీ లేదా తులసి కోట వద్ద కానీ లేదా దగ్గరలో ఉన్న విష్ణు ఆలయంలో కానీ పిండి దీపారాధన చేస్తే దారిద్ర్యం నశించి సిరి సంపదలు ప్రాప్తిస్తాయి. ఈ కార్తీక మాసంలో సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈ దీపారాధన చేయడం వలన అష్టైశ్వర్యాలు, ఆరోగ్యం, విజయాలు చేకూరుతాయి. శివుడు ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు యోగ నిద్రలోకి జారుకుంటాడని, కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొంటాడని చెబుతారు. కార్తీక పౌర్ణమి నాడు శివుడు త్రిపురాసురుడిని సంహరించి విశ్వాన్ని రక్షించాడని అంటారు. అలాగే ఈ మాసంలో గంగా నది చెరువులని, బావులని ప్రవహించే నీటిని అమృతంగా మారుస్తుంది. అందుకే ఈ మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. కార్తీక మాసంలో మనం పూజలు ఎలా చేయాలి అనేది కూడా నేను చెప్తానండి. కార్తీక మాసంలో రెండుసార్లు స్నానం చేసి దీపారాధన చేయాలి. సాయంత్రం దీపం వెలిగించి పూజ చేయడం మానేయకండి. కార్తీక పురాణాన్ని చదవడం ఎవరైనా బిగ్గరగా చదువుతుంటే వినడం కూడా మంచిది. సోమవారం నాడు ప్రసాదం తయారు చేయాలి. మిగిలిన రోజుల్లో పండ్లను ప్రసాదంగా సమర్పించవచ్చు. ఏం చేయకూడదు అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాం. ఉల్లి, వెల్లుల్లి, మాంసాహారం తీసుకోకూడదు. నువ్వుల నూనెతో దీపాలు వెలిగించడానికి తప్ప మరి ఇతర అవసరాలకు ఉపయోగించకూడదు. కార్తీక మాసంలో కొంతమంది రోజుకు ఒక పూట మాత్రమే తింటారండి. అలా కుదరకపోతే కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి, కార్తీక ఏకాదశి నాడు ఇలా మనం ఒక పూట ఉపవాసం ఉండి ఆ శివుణ్ణి పూజించుకుంటే జన్మ జన్మల పుణ్యఫలం అనేది లభిస్తుంది. ఈ కార్తీక మాసం అంతా ఏం చేయాలి అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. కార్తీక మాసం మొదటి రోజు నుండి శివాలయానికి వెళ్ళి వీలైతే ఉదయం సాయంకాలం రెండు పూటల దీపాలు వెలిగించాలి. ఉదయం వేళలో వీలు కాకపోతే సాయంకాలం శివాలయానికి వెళ్ళి దీపాలు వెలిగించడానికి ప్రయత్నించండి. ఈ కార్తీక మాసంలో తెల్లవారుజామున ఇంటి ముందు దీపాలు వెలిగించడం, తులసి కోట దగ్గర దీపాలు వెలిగించడం, అలాగే ఉసిరి చెట్టు కాడ దీపాలు వెలిగించడం, ఇలా దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో నదులలో, కోనేటిలో దీపాలు వదిలితే చాలా మంచిది. మనం వదిలే దీపాలు ఆకాశంలోని నక్షత్రాల్లాగా కనిపిస్తాయండి. బ్రాహ్మణునికి దీపదానం చేస్తే చాలా మంచిది. ఈ కార్తీక మాసంలో ఇంటిలో, తులసి సన్నిధిలో, దేవాలయంలో దీపాలు వెలిగిస్తే గ్రహదోషాలు తొలగిపోతాయి. అలాగే ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. ఉసిరికాయపై దీపాలు వెలిగించిన వారికి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. శివుడు భోళాశంకరుడు, శివుడు అభిషేక ప్రియుడు. ఒక చెంబుడు నీళ్లు శివునికి అభిషేకం చేసిన ప్రసన్నుడై మన కోరికలన్నీ తీరుస్తాడు. శివుడికి పంచామృతాలతో అభిషేకం చేసిన, ఆవు నెయ్యితో దీపాలు వెలిగించిన దారిద్ర్యం, దుఃఖం తొలగిపోతాయి. శివుడికి ఎంతో ఇష్టమైన బిల్వపత్రం శివాలయంలో కనిపించడం వలన బిల్వపత్రానికి చాలా పవిత్రత పెరిగింది. ఆ చెట్టులోని ఆకులు, పండ్లు, కాయలు ఇలా ప్రతి ఒక్క భాగం శివునికి చాలా ప్రీతికరమైనది. మనకు బిల్వపత్రం మూడుగా చీలి కనిపిస్తుంది. ఆ మూడు ఆకులు కలిసి ఏర్పడిన తీరు చూస్తే శివుని త్రిశూలాన్ని పోలి ఉంటుంది. కార్తీక మాసం అలాగే కార్తీక పౌర్ణమి గురించి తెలుసుకున్నాం కదండి. ఇక ఈ కార్తీక పౌర్ణానికి నేను ఇంట్లో పూజ అలాగే పూజకి సంబంధించిన డెకరేషన్ ఎలా చేసుకున్నానో ఇప్పుడు చెప్తానండి. ఇక పూజ ఎక్కడ చేసుకోవాలనేది ఆ ప్లేస్లో నేను ఏం చేశానంటే ముందు గోడకి వైట్ క్లాత్ కర్టన్ అనేది సెట్ చేశాను. వైట్ క్లాత్ ఎందుకు వేశానంటే శివుడు అంటేనే కైలాసం, కైలాసం వైట్గా ఉంటుంది కదండి. అలా వైట్గా ఉండి బాగా అట్రాక్షన్ కనపడాలని వైట్ కర్టన్ అయితే వేసేసాను. తర్వాత పూల మాలలతో ఆ వైట్ క్లాత్ మీద డెకరేషన్ చేశాను. ఇక ఈ లాస్ట్కి ఆ లాస్ట్కి రోజా పూల మాలలు వేసి మధ్యలో చెండు పూల మాలలు వేశాను.
ఇక మనం పూజ ఎక్కడ చేసుకుంటామో అక్కడ పసుపుతో అలికి ముగ్గు వేసుకొని అవుట్లైన్ అదంతా వేసుకొని కాస్త ముగ్గుకి రంగులు అవి నిండుగా దిద్దుకొని తర్వాత పీట వేసుకొని పీట మీద ఒక క్లాత్ పరిచి మనం పార్వతీ పరమేశ్వరుల ఫోటో ఉంచాలి. పీట మీద అలానే ఉంచకూడదండి, కాస్త బియ్యం వేయాలి. మూడు గుప్పెళ్ళు బియ్యం, ఒక్కసారి బియ్యం తీసుకొని మూడు సార్లు వేసినట్టుగా బియ్యం వేసుకొని బియ్యం మీద పసుపు కుంకుమ వేసి ఆ పార్వతీ పరమేశ్వరుల పటం ఉంచి ఇక మనం పటం చుట్టూ మళ్ళీ ఏదైనా డెకరేషన్ చేస్తే బాగుంటుంది అని నేను ఆకులకి విభూతితో అడ్డనామాలు పెట్టానండి. ఇక అంతేకాకుండా శివలింగం డ్రా చేసి పూలతో శివలింగాన్ని డెకరేట్ చేశాను. ఇక ఆ తర్వాత పిండి దీపాలు చేశాను. మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్ట వెలిగించాలని పిండి దీపాలు కాస్త పెద్దవి చేశాను. పిండి దీపాలకు కూడా గంధంతో అడ్డనామాలు పెట్టి కుంకుమతో పొడువు నామం అనేది పెట్టానండి. పిండి దీపాలు అయితే ఇలా రెడీ చేసుకున్నాను. అంతేకాకుండా పసుపు గౌరమ్మని, పసుపు గణపతిని కూడా చేశానండి. మనం మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్ట వెలిగియాలి అంటే ఈ పున్నమి నాడు గౌరమ్మని, గణపతిని కూడా చేసుకోవాలి. నేను ఈ కార్తీక పౌర్ణమి పూజకైతే అంతా ఇలా రెడీ చేసుకున్నానండి. పూజ ఎలా చేశాను అన్నది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. మీకు ఈ పూజకు సంబంధించిన ఈ డెకరేషన్ కానివ్వండి, లేదా పిండి దీపాలు, మూడు వందల అరవై ఐదు ఒత్తుల కట్ట, నేను కార్తీక మాసం గురించి, కార్తీక పౌర్ణమి గురించి నాకు తెలిసినంతలో మీతో షేర్ చేసుకున్నాను. ఇవన్నీ మీకు ఎలా అనిపించాయో నాకు తప్పకుండా కామెంట్లో తెలపండి. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.